స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ ఇంటింటి రామాయణం. ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో ఇంటికి చిన్న కొడుగ్గా నటిస్తున్నాడు నటుడు కమల్. కమల్ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కమల్ అసలు పేరు వరుణ్ రాజ్. ఈయన పుట్టింది పెరిగింది వరంగల్లో. ఇక స్టడీస్ విషయానికి వస్తే బీటెక్ కంప్లీట్ చేశారు. బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మోడలింగ్లోనికి అడుగుపెట్టిన వరుణ్ రాజ్ ఆ తర్వాత బుల్లితెరపై అవకాశం రావడంతో సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చారు. అలా సావిత్రి సీరియల్తో బుల్లితెరకి పరిచయం అయ్యాడు వరుణ్ రాజ్. ఇక సావిత్రి సీరియల్లో నటనకు గాను ఆయనకి మంచి మార్కులే పడ్డాయి. ఇక ఆ తర్వాత ఈటీవీలో ప్రసారమైన గంగోత్రి సీరియల్లో మెయిన్ రోల్లో నటించారు వరుణ్ రాజ్. ప్రస్తుతం వరుణ్ రాజ్ ఇంటింటి రామాయణం సీరియల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక ఇంటింటి రామాయణం సీరియల్లో పల్లవికి జతగా కమల్ పాత్రలో చాలా బాగా నటిస్తున్నాడు వరుణ్. అయితే వరుణ్ రాజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే సీరియల్కి సంబంధించిన అప్డేట్స్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇంకా వరుణ్కి పెళ్లి కాలేదు. మరి ఇంటింటి రామాయణం సీరియల్లో కమల్ పాత్రలో ఆకట్టుకుంటున్న వరుణ్ రాజ్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.